సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ హౌసింగ్ బోర్డ్ కాలనీలో గల శ్రీ హనుమాన్ మందిరంలో కార్తీకమాసం సందర్భంగా భక్తులు ఘనంగా దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ ప్రాంగణమంతా భక్తుల సందడితో కిటకిటలాడింది. మహిళలు, పురుషులు, చిన్నపిల్లలు ఉత్సాహంగా పాల్గొని ఇరవై ఒక్క వంద నెయ్యి దీపాలు వెలిగించి భగవంతుని ఆశీస్సులు కోరుకున్నారు. భజనతో, హరినామస్మరణతో వాతావరణం ఆధ్యాత్మికమైన మారింది. కార్తీక మాసం పవిత్రను కాపాడుతూ ప్రతి ఏడాది ఈ విధంగా దీపారాధనను నిర్వహించడం ఆనవాయితీగా కొనసాగుతుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు.